Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న చిక్స్ PPF hatcheries నుండి Suryapet district farmer 3500 batch broiler chicks తీసుకున్నారు. ఈ వీడియోలో మనం గమనించినట్లయితే బ్రూడింగ్ చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు. పౌల్ట్రీ రంగంలో ప్రతిదీ ముఖ్యం కాబట్టి ఏది నెగ్లెక్ట్ చేయకూడదు. ఇప్పుడు మనం పౌల్ట్రీ ఫార్మింగ్లో లైట్ యొక్క పాత్ర చూద్దాం. కోడిపిల్లలు షెడ్లోకి వచ్చే 6 గంటల ముందే బ్రూడింగ్లో టెంపరేచర్ 40 డిగ్రీస్ ఫామ్ అయి ఉండేలాగా చూసుకోవాలి. అండ్ బ్రూడింగ్లో న్యూస్ పేపర్ కంపల్సరీగా వేయాలి, లేకపోతే చిక్స్లో లెగ్ విక్స్ వస్తాయి కాబట్టి కంపల్సరీగా న్యూస్ పేపర్ వేయాలి. అండ్ వైట్ లైట్స్ వేయకూడదు. వైట్ లైట్స్ వేయడం వలన ఏమవుతుందంటే లైట్ యొక్క ఫోకస్ కోడిపిల్లల కళ్ళ మీద పడి వాటికి కళ్ళు సరిగ్గా కనపడకపోవడం వల్ల ఫీడ్ మరియు వాటర్ సరిగ్గా తీసుకోలేవు. అందువల్ల చిక్స్ వీక్ అవుతాయి అండ్ అలాగే మొటాలిటీ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వైట్ లైట్స్ వేయకూడదు. అండ్ అలాగే నైట్ టైంలో ఒకవేళ పవర్ పోతే టార్చ్ లైట్స్ వేసుకొని చిక్స్ గుంపులుగా ఉండకుండా చూసుకొని వాటర్ మరియు ఫీడ్ తీసుకునేలా చేయాలి. కొన్ని కోడి పిల్లలు సరిగ్గా వాటర్ తీసుకోలేవు కాబట్టి మనమే వాటికి వాటర్ డిప్ చేయాలి. అండ్ చిక్స్కి కానీ బర్డ్స్కి కానీ మంచి క్వాలిటీ ఫీడ్ ఇవ్వాలి. ఖచ్చితంగా కంపెనీ ఫీడ్ ఇస్తేనే బర్డ్స్ బాడీ వెయిట్ బాగా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా కంపెనీ ఫీడ్ ఇవ్వాలి. మీరు ఒకవేళ కాన్సన్ట్రేట్ ఫీడ్ వాడాలనుకుంటే చిక్స్ ఏజ్ 20 డేస్ వచ్చిన తర్వాత కానీ, లేదా బర్డ్స్ బాడీ వెయిట్ 1 kg వచ్చిన తర్వాత కానీ 35% కాన్సన్ట్రేట్ ఫీడ్లో 50% maize, 10% rice farm and 0.3 to 0.5% salt mix చేయాలి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ లభిస్తుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా లభిస్తాయి. ఇంకా మా కంపెనీలో CP, Vimala, Suguna and Japfa companies feed కూడా అవైలబుల్ ఉంటాయి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా వెనుక 435 బాయిలర్ చిక్స్ కావాలనుకుంటే PPF హ్యాచరీస్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే PPF హ్యాచరీస్ని సంప్రదించండి. మా PPF hatcheries team మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPFE group of companies.